మహాలక్ష్మి ఎవరూ లేని టైంలో సీత రూమ్లోకి వెళ్ళి, ఒసే సీత, నా దగ్గరే ఐదు లక్షలు కొట్టేస్తావా? నీ బిజినెస్కి ఎవరు కూడా ఆర్డర్స్ ఇవ్వకుండా చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకొని కవర్లో ఉన్న చీరను సిజర్తో కట్ చేస్తుంది. ఇక సీత మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు వచ్చి, రామ్ మామ, జనార్దన్ మామ అందరూ కూడా కిందికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని ఆ బొటిక్ మూసేయ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, మీరు చెప్పిందంతా బాగుంది కానీ చిన్న కరప్షన్ అని చెప్పి సీత అంటుంది. కస్టమర్ చీర కట్ అయితే ఇంకా కరప్షన్ ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నేను మాట్లాడుతుంది ముక్కలు ముక్కలైన మీ చీర గురించి అని చెప్పి సీత అంటూ ఉంటే, నా శారీనా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే సీత కవర్లో నుంచి చీర ముక్కలన్నీ తీసి మహాలక్ష్మి ముందు వేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి ఆ ముక్కలు చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.